అండి, నేను rajak. తాడేపల్లికి ఇంతకాలానికి విముక్తి వచ్చిందని చెప్పేసి తాడేపల్లి ప్రజలు మాట్లాడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉండడం కారణంగా ఆ రోడ్డు ఏదైతే ఉందో అది ఇంతకాలం దాన్ని కంప్లీట్గా మూసేసినటువంటి పరిస్థితి అనమాట. ఎవరైతే ఆ నైబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా వెళ్ళాలంటే రోజు ఆ సెక్యూరిటీ రీజన్స్ అది ఇదని చెప్పేసి వంద తో తలపోట్లు పడేటటువంటి పరిస్థితి అయితే ఉండేదన్నమాట. అయితే ఇప్పుడు కట్ చేస్తే ఏం జరిగిందంటే ఆ రోడ్డునైతే chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం కంప్లీట్గా అయితే ఓపెన్ చేసేసింది ప్రజల కోసం. ఎవరైనా తిరగొచ్చు, అది ప్రభుత్వ సొమ్ముతో వేసినటువంటి రోడ్. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రమించుకోవడానికి కానీ లేదంటే ఆయన ఉండడానికి కానీ, అంటే ఆయన కూడా రోడ్డు మీద సర్వసాధారణ ఒక పౌరుల్లా తిరగొచ్చు తప్ప ఆయన కోసం స్పెషల్గా ఆయన ఇంటి కోసం ఆయన పార్టీ ఆఫీస్ కోసం అలా పెట్టి ఉంచుతామంటే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి స్పష్టంగా ఇండికేషన్స్ ఇవ్వడంతో ఇప్పుడు అక్కడ ఒక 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 ఇన్సిడెంట్ జరిగిందనమాట, ఒక సంఘటన జరుగుతుందన్నమాట. అదేంటంటే మీరు చూడండి, ఇంతకాలం తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ని మీరు చూస్తే కనుక ప పైనుంచి ఎర్రటి పెంకులు లాంటివి కనిపిస్తూ ఉంటాయి అనమాట. అయితే ఇప్పుడు మీకు అవి కనిపించవు, కానీ ఆయన ఇంటి పక్క నుంచి వెళ్తుంటే మాత్రం మీకు పచ్చగా గ్రీన్ కలర్లో ఒక ముప్పై అడుగులు ఎత్తు ముప్పై అడుగుల మేర ఎత్తులో గ్రిల్స్ కనిపిస్తాయి అన్నమాట. ఎందుకు పెట్టుకున్నారు గ్రిల్స్? దేనికోసం పెట్టుకున్నారు గ్రిల్స్? దేనికోసం పెట్టుకోవాల్సి వచ్చింది? అంత పెద్ద ఇంట్లోకి ఎగబడి ఎవరు వచ్చి పడతారనేది ఇప్పుడు టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. చూడండి పరిస్థితులు ఎలా ఉంటాయో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో ఆ రోడ్ని బ్లాక్ చేసేసి ఎవరిని రాకుండా చేసినాడు. ఈ రోజునేమో chandrababu నాయుడు గారు కూటమి అధికారులంతా కూడా కూటమి నాయకులంతా కూడా తప్పనిసరిగా తీర్పిస్తారని తెలియగానే ముప్పై ముప్పై అడుగులు ఎత్తు ఎత్తు వరకు ఆ గ్రిల్స్ మొత్తాన్ని కూడా ఇనప కంచెని పెట్టుకున్నటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద స్తంభాలు పోసి పెద్ద పెద్ద ఐరన్ స్తంభాలతో నిర్మించుకున్నటువంటి పరిస్థితి. దీన్ని చూసిన తర్వాత అండ్ సామాన్య పౌరులు అంటున్న విషయం ఏంటంటే, లేదంటే జనసేన టీడీపీ వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇది ఏమైనా చంచల్గూడ జైలా, ఇదేమైనా సెంట్రల్ జైలా? ఎందుకంటే మీరు గమనిస్తే కనుక సెంట్రల్ జైలు గోడలు మాత్రం ఒక ముప్పై నలభై అడుగులు ఎత్తులో ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచి ఎవరు కూడా దూకి పారిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఎవరైతే తప్పులు చేసి దాంట్లో శిక్ష అనుభవిస్తున్నారో సో వాళ్ళు ఎవరు కూడా తప్పులు చేసి బయటకు పారిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి నలభై అడుగులు యాభై అడుగులు అంత అంత పెద్ద గోడలు నిర్మించడం అయితే జరిగిద్ది అనమాట. అయితే ఇక్కడ మీరు చూస్తే కూడా ఈ రోజున jagan గారి ఇంటి ముందు కూడా దాదాపు ముప్పై అడుగులు నలభై అడుగులు ఎత్తులో ఆ ఇనప కంచె నిర్మించుకున్నారంటే దాని అంతరార్థం ఏంటని చెప్పేసి భయంకరంగా సోషల్ మీడియా వేదికగా ట్రోల్ అయితే జరుగుతుంది. ఎవరు వస్తారు ఆయన ఇంటి మీదకి వెళ్ళాల్సినంత అవసరం ఎవరికి ఉంది ప్రజలకు? అంటే ఆయన పరిపాలన ఐదు సంవత్సరాల్లో అంత ప్రజా వ్యతిరేక పరిపాలన చేసినారా?
ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తేనే కదా అలాంటివి చేసేది. ఇప్పుడు సామాన్య పౌరుల ఇంటికి అంత పెద్ద గ్రిల్స్ ఎందుకు కట్టుకోవట్లేదు? చిన్న చిన్న గోడలు ఎందుకు కట్టుకుంటున్నాడు? దేనికోసం కట్టుకుంటున్నాడు? కాంపౌండ్ వాళ్ళు మాత్రం ఎందుకు కట్టుకుంటున్నాడు? ఎందుకంటే కుక్కలు కోళ్ళు రాకుండా, తెలియనటువంటి వ్యక్తులు రాకుండా ఉండడం కోసం గేటు పెట్టుకొని పెట్టుకోవడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ముప్పై అడుగుల ఎత్తులో గోడకి మించిన తర్వాత నుంచి ముప్పై అడుగుల ఎత్తు వరకు ఆ గ్రీన్ కలరు గ్రిల్స్ మీరు చూస్తున్నారు కదా, ఇనప స్తంభాలు మీరు చూస్తున్నారు కదా, ఎందుకోసం పెట్టినారు? దాంట్లో ఒక పక్షి కూడా దూరకుండా ఉండేంతలా పెట్టడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి చూడగా తెలుస్తున్న విషయం ఏంటంటే, మరి ఈ ఐదు సంవత్సరాల పాటు అద్భుతమైన పాలన, ప్రజారంజకమైన పాలన, మాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి, అద్భుతంగా ప్రజలందరినీ కూడా మేము ఆదరించాం అని చెప్పుకుంటున్నప్పుడు ఇంత భయపడాల్సిన అవసరం ఏంటి అనేది ఏంటి అనేది మాట్లాడుతున్న మాట. ఎస్, ఒక ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేదంటే ఒక ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, సెలబ్రిటీలకు కావచ్చు, అభిమానులు వస్తుంటారు, లేకపోతే కొంతమంది శత్రువులు కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు చూడండి, భారతదేశంలో ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఇంటికి కూడా ఆ వజాన ఆ విధంగా అంత పెద్ద సెక్యూరిటీ ఉండలేదేమో. ఈ రోజున మరి గవర్నమెంట్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ కూడా పీకేస్తారనేమో, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, కేవలం ఎమ్మెల్యే, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు, సో ఏమీ లేదు కాబట్టి ఆయన ఒక కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే కాబట్టి ఆయన సెక్యూరిటీ చూసుకుంటే మహా అయితే ఇద్దరు కానిస్టేబుల్లో హోంగార్డులు ఇస్తారు కాబట్టి. మరి ఇప్పుడు ఆయన ఒక ప్రైవేట్ సెక్యూరిటీ సైన్యాన్ని అయితే తెప్పించుకున్నట్టు తెలుస్తుంది, ఒక ముప్పై మందిని. అది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దేశంలో నాకు తెలిసినంత వరకు ఒక ఎమ్మెల్యే తరపున కావచ్చు, ఒక ఎంపీ తరపున కావచ్చు, ఒక ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరికి కూడా ముప్పై అడుగుల అంతస్తు, ముప్పై అడుగుల మేర ఇనప కంచెల్లో పెట్టించుకోవడం అంటే ఇది దేశ రాజకీయ చరిత్రలో ఒక సంచలనం అని చెప్పొచ్చు. అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైందని చెప్పొచ్చు. చూసి దీన్ని ట్రోల్ చేసే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటున్నారు, భయపడ్డాడు అనేవాళ్ళు భయపడ్డారని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి వైసీపీ పార్టీ నేతలు కానీ కార్యకర్తలు కానీ దీనికి సంబంధించి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలా.